Divya diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divya diamonds నుండి. వృశ్చిక రాశి వారికి june మంత్లో 2024 సంవత్సరంలో జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్న అంశాన్ని మీకు ఒక బ్రీఫ్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కుజగ్రహము, రవిగ్రహము, గురుగ్రహము, చంద్రుడు యోగకారకంగా ఉన్నాడు కాబట్టి దీనివల్ల సత్ఫలితాలు ఎలా ఉంటాయి వృశ్చిక రాశి వారికి అన్నది చూస్తే, కుజగ్రహం యోగకారకంగా ఉన్నాడు కాబట్టి ల్యాండ్ విషయంలో ల్యాండ్ కొనే అవకాశం ఉంది, గృహం కొనే అవకాశం ఉంది. మీరు కోపం కొంచెం ఇమోషన్స్ రెగ్యులేట్ అవుతాయి, కోపం తగ్గించుకుంటారు. సో ఆ విధంగా వండర్ఫుల్గానే ఉంటుంది కుజుడు యోగకారకంగా ఉంటుంటే. అండ్ తర్వాత ఒకవేళ కుజదోషం ఉండి ఒకవేళ పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఈ మంత్లో పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంది. తర్వాత రవి కూడా యోగకారకంగా ఉన్నాడు. రవి యోగకారకంగా ఉంటుందంటే మీ లోపల ఉన్న హిడెన్ క్రియేటివ్ ఏదైతే ఉందో బయటకు వచ్చేస్తుంది అండ్ క్యాపబుల్గా చేయగలుగుతారు. మీరు ఒక నలుగురు ఎంప్లాయీలు ఉండని, 400 ఎంప్లాయీస్ ఉండని, 4000 ఎంప్లాయీస్ ఉండని అందరినీ సమర్థవంతంగా మీరు మెయింటైన్ చేయగలుగుతారు. నిజంగా ఒక సంస్థను సమర్థవంతంగా మెయింటైన్ చేయాలంటే డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్తో మనం డీల్ చేయాలంటే అదొక క్యాపబిలిటీ అవసరం. అది ఎప్పుడు జరుగుతుందంటే రవి యోగకారకంగా ఉన్నప్పుడే, మనకు రవి హెల్ప్ చేస్తున్నప్పుడు ఇవన్నీ మనకు ఆ క్యాపబిలిటీస్ వస్తాయి, లేకుంటే రావు. రవి యోగకారకంగా లేనప్పుడు మీరు ఎంత కష్టపడ్డా మిమ్మల్ని తిట్టుకుంటూనే ఉంటారు కానీ మీరు క్యాపబుల్గా చేయలేకపోతారు. ఆల్రెడీ మీరు ఒక పొజిషన్లో ఉన్నా కానీ. ఇది నేను చాలా సందర్భాల్లో ఒక R&D బేసిస్లో చెప్తున్నాను. తర్వాత గురుగ్రహం యోగకారకంగా ఉంటే ఇక వండర్ఫుల్, చెప్పక్కర్లేదు. ధనం కారకుడు, విద్యాకారకుడు. ధనం అన్నది అంటే ఉద్యోగంలో ఉన్న వారు కూడా బాగుంటుంది, ప్రమోషన్ అలాంటివి వస్తాయి. అండ్ వ్యాపారంలో ఉన్నవారు కూడా వ్యాపార పరంగా ధనం పరంగా ప్రాబ్లం ఏముండదు, వ్యాపారం కూడా బాగుంటుంది. అండ్ బిజినెస్ ఎక్స్పాన్షన్స్ చేస్తారు, రావాల్సిన డబ్బు వస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది. ఇకపోతే చంద్రుడు కూడా యోగకారకంగా ఉంటే ఇక్కడ ఏంటంటే మాతృస్థానం, తల్లి ఆశీర్వాద బలం ఉంటుంది అండ్ మానసికంగా స్ట్రాంగ్ ఉంటారు. ఏ సమస్య వచ్చినా మీరు ఇట్లా చిటికలు మీరు ఎదుర్కొంటారు. మనిషికి ఏ సమస్యకైనా కావాల్సింది ఏంటంటే మానసిక స్థైర్యమే కావాలి. మానసిక స్థైర్యం చంద్రుడు మాత్రమే ఇస్తాడు. ఎందుకంటే చంద్రుడు మనకు కారకుడు కాబట్టి, ఆలోచన విధానానికి కంట్రోల్ చేస్తాడు కాబట్టి డిప్రెషన్ కాకుండా ఉంటుంది, స్ట్రాంగ్ డెసిషన్స్ ఉంటాయి, టైమ్లీ డెసిషన్స్ ఉంటాయి. సో ఈ విధంగా ఓవరాల్గా ఇదందరికీ ఈ రాశి ఉన్న వాళ్ళందరికీ, వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఓవరాల్గా నేను చెప్తున్నాను, ఈ క్యాపబిలిటీస్ ఉంటాయి. చంద్రుడు యోగకారకం ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే మనశ్శాంతిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు ఉన్నంత వరకు. ఎన్ని సత్ఫలితాలు ఉన్నాయి. తర్వాత ఇకపోతే స్వల్ప దోషాలు ఏంటంటే తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లి ఆరోగ్యం, తల్లి ఆశీర్వాదం ఉంటుంది. బట్ తల్లి ఇంకా ఆశీర్వాదం బలం పెరగాలంటే ఆమెకి ఏదైనా జబ్బు చేసినా సిక్ అయినా చాలా సేవ చేసుకునే భాగ్యం మీకు. ఆ జాగ్రత్తలు తీసుకోండి, సేవ చేసుకోండి. మిగతా ఏదైనా పనిని కూడా పక్కకు పెట్టి తల్లి విషయంలో సేవ చేసుకోండి. సంతాన విషయంలో కూడా కొన్ని చికాకులు వస్తూ ఉంటాయి, పిల్లల విషయంలో కానీ వాళ్ళ అఫైర్స్ కానీ.
వాళ్ళు చదువుకునే విషయంలో కానీ అండ్ దూర ప్రయాణం వెళ్ళే విషయంలో కూడా కొద్దిగా పిల్లలు కొంచెము మారాం చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం వీలైనంత వరకు పోస్ట్పోన్ చేసే అవకాశం చూసుకోండి. శత్రువర్గాలు కొద్దిగా పెరిగినట్టు ఉంటారు. చాలా శత్రువర్గాలు కొంచెం వీలైనంత వరకు డిస్కషన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి. కొన్ని కొన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, ఎందుకంటే శత్రువులు పెరిగే అవకాశం ఉంది. సో మధ్యవర్తిత్వం చేయకండి. స్త్రీల ద్వారా, లేడీస్ ద్వారా కూడా కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ లేడీస్ విషయంలో చాలా వరకు జాగ్రత్తలు తీసుకోండి, ఎందుకంటే లేడీస్ విభేదాలు అనేది చాలా ఎక్స్ట్రీమ్ వరకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పోతాయి. సో ఇకపోతే జ్యోతిశాస్త్రం ఏం చెప్తుందంటే కెంపు, కనక, పుష్యరాగం, పగడం ఈ మూడు రత్నాలు పెట్టుకోవడం వల్ల కూడా మనకు ఆ క్యాపబిలిటీస్ వస్తాయని ఈ రాశి వాళ్ళు ఎప్పటికైనా పెట్టుకోవచ్చు. అయినా ప్రతిసారి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రాశి వాళ్ళు ఇన్ జనరల్గా కూడా ఈ రత్నాలు అనేది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇకపోతే మోస్ట్ సూటబుల్ డేట్స్ మీరు నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు అనుకూలమైన తేదీలు. ఈ తేదీలలో మంచి పని కానీ, చిన్న పని కానీ, ఇంపార్టెంట్ పని కానీ, ఏ పని కానీ, పెద్ద పని కానీ ఈ తేదీల్లో మీరు స్టార్ట్ చేయండి, వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. తేదీలు నోట్ చేసుకోండి. 9, 12, 9, 12, 13, 16, 17, 20, 23, 26, 28 ఈ తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్. ఈ తేదీలలో మీరు మీ మంత్ ప్రణాళిక పెట్టుకోండి. ఏ పని చేసినా మ్యాక్సిమం బాగుంటుంది, సక్సెస్ ఉంటుంది. కాబట్టి this is one of the wonderful method to overcome the situations. మనం మంచి టైంలో స్టార్ట్ చేసుకుంటే ఏదైనా ముహూర్త బలం అన్నట్టు కొంచెం చాలా వరకు మనము ముందుకెళ్ళిపోగలుగుతాం. సో ఆ విధంగా ఉంది. ఇదే కాకుండా ఇంకేదైనా సమస్య ఉన్నా మీరు తప్పకుండా divya diamonds సంప్రదించవచ్చు. ఇది హైదరాబాద్లోని 3 బ్రాంచ్లు ఉన్నాయి, బేగంపేట, కూకట్పల్లి, మాదాపూర్. మాదాపూర్ అయితే more number of working hours ఉంటాయి, నో హాలిడే. మిగతావి బ్రాంచ్ ఆఫీసర్స్, మేనేజర్స్ ఉంటారు, అస్ట్రాలజర్స్ ఉంటారు, రత్నాలు ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో మీకు హెడ్ ఆఫీస్కు బ్రాంచ్ ఆఫీస్కు ఉన్న డిఫరెన్స్ చెప్తున్నాను. సో ఇంకే వివరాలు కావాలన్నా మీరు feel free to contact Divya Diamonds అండి.